ఒకటండి, అంటే లావణ్య లాంటి, అంటే మీరు చాలా రోజులుగా సోషల్ యాక్టివిస్ట్గా పనిచేస్తున్నారు, చాలా కేసులు మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. అసలు అంటే చాలామంది ఇప్పుడు దాకా లావణ్యలాగా ఎలాగో ఒక అమ్మాయి ఉంటుందా ఏంటి ఇలా, అంటే వాయిస్ రికార్డ్స్ అవ్వచ్చు, లేకపోతే నిన్న ముంబైకి సంబంధించిన వీడియోలు అవ్వచ్చు, అంటే తను రియాక్ట్ అయ్యే విధానం ఒక ఎక్స్ట్రీమ్లో ఉంటుంది అనేది కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా సాధారణంగా మహిళలు ఎవరైతే ఉన్నారో నిజంగా దానికి సంబంధించి ఒకవేళ ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళ లైఫ్ పోతుంది అనుకుంటే రియాక్ట్ అయ్యే విధానం, ఎందుకంటే దానికి సంబంధించి మీరు కేసు పెట్టారు, ఆవిడ ఎవరైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, దానికి సంబంధించి ఛార్జ్ షీట్ వేశారు. ఛార్జ్ షీట్కి సంబంధించి దాంట్లో raj tarun పేరు కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేశారు. మేబీ ఒకవేళ బెయిల్ క్యాన్సిల్ అయ్యి అరెస్ట్ అయితే కూడా అవి అయ్యే అవకాశం ఉంటుందేమో.
లేదండి, అవన్నీ ఏం అవ్వవు. ఇక్కడ పాయింట్ ఏమంటే చాలా మందికి చెప్తున్నా కదా, మాటల్ని పట్టుకుంటున్నారు, దాంట్లో ఉన్న రియాలిటీ ఏమన్నది చాలా మంది రియలైజ్ అవుతలేరు.
అంటే ఛార్జ్ షీట్లో నేముంది కాబట్టి ఒకవేళ బెయిల్ క్యాన్సిల్ అవకాశం లేదంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పాయింట్ ఏమంటామంటే చార్జ్ షీట్ లో ఏమైనా ఉంది అని అంటే 3 పాయింట్. ఆమె కంప్లైంట్లో ఏముంది చెప్పండి, ఏమని కంప్లైంట్ చేసింది పోలీస్ స్టేషన్ లో?
నాకు మ్యారేజ్ చేసుకున్నాడు నన్ను అని చెప్పింది.
raj tarun మ్యారేజ్ చేసుకున్నాడు, raj tarun మ్యారేజ్ చేసుకున్నాడు, raj tarun ఇంట్లో నేను ఉన్నాను, raj tarun నేను కలిసి ఒక రూఫ్ కింద మేము ఉన్నాం.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అది ఇప్పుడు ఒక రూఫ్ కింద ఉన్నది ఇప్పటికీ అందరికీ తెలిసిందే, raj tarun చెప్పాడు. ఇప్పుడు ఆమె ఆయన ఇంట్లోనే ఉంది, ఒక రూఫ్ కింద ఉన్నారు, కరెక్ట్, రైట్.
ఓకే.
ఒక ఆమె చెప్పిన దాంట్లో ఒక రూఫ్ కింద 11 సంవత్సరాలు కలిసి ఉన్నాం, రైట్. ఇంకా లోపల raj tarun Lavanya కాపురం చేస్తుందా అన్నది అది ఎవరు చెప్పలేరు, raj tarun Lavanya తప్ప.
ఓకే.
ఇప్పుడు ఆయన 3 years ఆయన కరెక్ట్గా చెప్పాడు అబ్బాయి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు ఈమె కంటే 100, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, డే 1 నుంచి ఈ రోజు వరకు ఆమె ఒక్క మాట మీద స్టిక్ అయి ఉంది ఏదైనా, ఒక వర్డ్ మీద, ఒక వర్డ్ మీద. ఇప్పుడు అనుకూలం బట్టి ఆమె మాటలు, ఆమె యాక్షన్ ఇమ్మీడియట్గా చేంజ్ అయిపోతాయి. అలాంటప్పుడు ఏది నిజ, ఆమె లావణ్య చెప్పినవి నిజాలని ఎదుటోళ్ళు ఎందుకు నమ్ముతున్నారు అన్నది నా క్వశ్చన్. ఆమె ఏం చెప్తే అది రైటా?
అది మా క్వశ్చన్ కూడా అదేనండి. ఇప్పుడు ఒకటే, ఎందుకంటే మేము ఒక లైవ్ చేసినా మాకు వీడియో పెట్టినా కానీ కింద వందల కామెంట్లో అఫ్ కోర్స్ లావణ్య ఫ్యాన్స్ అసోసియేషన్ కొంతమంది బ్యాచ్ ఉన్నారు ఆవిడకి, వాళ్ళు ఏదే ఎవరైతే ఆమె గురించి ఎదురు మాట్లాడతారో, ఎదురు మాట కాదు, న్యాయం వైపు నిజాయితీ వైపు మాట్లాడితే ఆవిడ కోపం వస్తుంది, దానికి సంబంధించి మెసేజ్లు అవి ఇవి ఏదో పెట్టిస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది పక్కన పెడితే మ్యాక్సిమం 99% మెసేజ్లు ఏదైతే ఉన్నాయో, ఎందుకు పోలీసులు ఇంకా సినిమా చూస్తున్నారు, ఎందుకు లావణ్యాన్ని అరెస్ట్ చేయరు, డ్రగ్స్కి సంబంధించి ఎవరైతే ప్రీతి ఉదయ్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి, వాళ్ళు కూడా మాట్లాడారు, కేసులు పెట్టారు, వాళ్ళు కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి, ఎందుకు ఇంకా లావణ్యాన్ని అరెస్ట్ చేయలేదు? పోలీసుల్లో కూడా లావణ్యకి సంబంధించి ఆమె చేతిలో ఉన్నారా? ఇట్లాగా రకరకాలుగా.
ఇప్పుడు పాయింట్లు ఏమంటే అండి చెప్తా. ఇప్పుడు పోలీసుల్లో ఉన్నారంటే పోలీసులు ఎవరు హెల్ప్ చేస్తున్నారు.
మేబీ.
ఎందుకంటే ఆమె ప్రతి ఒక్క లొకేషన్ వాళ్ళ ఇంటికి పోయి ఇది చేస్తుంది అంటే వితౌట్ పోలీస్ సపోర్ట్ అది నార్మల్. మేము నార్మల్ లేడీస్ ఉన్నామండి, మాకు ఏదైనా ఒక అవసరం ఉంది, మాకు ట్రేస్ చేయండి ఒక నంబర్ అన్నా కూడా వాళ్ళు అంత ఈజీగా చెయ్యరు. They want proper detailing ఉండాలి.
okay. ఓకే.
ఇప్పుడు ఆమెకి ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు ఆమెకి, ఆమె ఆమె
అంటే జనాలు కూడా మీరు చెప్పాలండి. అంటే మీకు ఏదైనా తెలిస్తే ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో ముంబైలో ఎక్కడో ఒక ఉన్నారండి, వెళ్ళిపోయి raj tarun మాల్వీ మల్హోత్రాని ఇంట్లోకి వెళ్ళి కూర్చుని 2 కెమెరాలు పెట్టుకొని చేసే ఎంతగా అంటే అంతగా లొకేషన్ ట్రేస్ చేయటం అవచ్చు పోలీసులా లేకపోతే ఇంకేదన్నా?
ఆ జనాలకి ఏమంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు పాయింట్ ఏమంటే అండి, పోలీస్ వాళ్ళు ఉంటారు, లేదంటే ఈమె నార్మల్ లేడీ, నేను నార్మల్ మహిళ, నాకేం రాదు, ఆమె ఏం ప్రాపర్గా చదువుకోలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఏం చదువుకోలేదు, కానీ ఆమె డిజైన్ నేర్చుకుంది, అది సొగం. తర్వాత యుఎస్కి వెళ్ళింది, అక్కడ మహానటిగా నటించి వచ్చింది. ఆమె అన్నీ వచ్చు ఆమెకి. బట్ raj tarun నాకు ఏం చెప్తే నేను అదే చేస్తాను, raj tarun తెలియకుండా నేను ఏమీ చెయ్యను. raj tarun కి తెలిసే మస్తాన్ సాయితో లవ్ అఫేర్ నటించింది, ఆ raj tarun తెలిసే చింటూతో మంచం కోళ్ళ స్టోరీ నడిపించింది, raj tarun కి తెలిసే ఆమె స్విమ్మింగ్ పూల్లో లాయర్తో రొమాన్స్ చేసింది. అవన్నీ ఆయమ్మ దృష్టిలో అండి సిల్లీ థింగ్స్. ఇవన్నీ నా రొటీన్ లైఫ్ ఉంటాయి బై. నాకు అవసరమైతే ఎవరైనా నేను అలానే చేస్తాను. ఆమె కామన్, అది మనకి ఇబ్బంది, ఎందుకంటే మనం చేయలేము అది. ఆమెకి ఆమె లాంగ్వేజ్లో అది కామన్ సార్, మనం చేయలేము. ఆమెకు పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఆమె దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ఆమెకు పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఆమెకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు ఎవరైనా సరే, ఆమెకు ఎందుకు భయపడుతున్నారు మీరు చెప్పండి.
ఓకే.
ఎందుకు భయపడుతున్నారు అంటే ఆమె దగ్గర ఒక మహానటి ఉందన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు మీరు కూడా మాట్లాడండి, మీరు 2 సార్లు పోయి మాట్లాడండి, లావణ్యని కలవండి, ఆమె ఊబిలోంచి మీరు కూడా రావడానికి ఒక 1 year time పడుతుంది. ఆ 1 ఇయర్లో ఎస్ మీరే కదా, ఎవరైనా సరే ఛాలెంజ్ చేస్తున్నా, ఏ మొగడైనా సరే, మొగడే కదా ఆడోళ్ళు కూడా సరే, లావణ్యతో ఫ్రెండ్షిప్ చేసి ఆమె దగ్గర ఒక 2 రోజులు లావణ్య అని చెప్పండి, ఇంకా ఆమె విశ్వరూపాలు ఒక వారం రోజులు మిమ్మల్ని చూస్తుంది.
ఎవరికి? నాకా? ఓకే. ఎవరన్నా
మీ దగ్గర ఆమె స్ట్రాటజీ ఏమంటే ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఆమె ఒంటరితనాన్ని భరించలేదు.
ఓకే. ఎప్పుడు 10 మంది ఉండాలి పక్కన.
ఎగ్జాక్ట్లీ. అట్లాంటప్పుడు ఆమె గురించి ఆమెకు బాగా తెలుసు, ఎదుటోళ్ళకి తెలియదేమో కానీ ఆమె గురించి తెలుసు. ఎందుకంటే 1-2 సార్లు ఆమె మెంటాలిటీకి వెళ్ళిపోతారు. మీరు ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఈ రోజు మీరు నాకు పరిచయం అయ్యారండి, పరిచయం అయ్యారు, మాట్లాడుతాను, సరే అండి Meghana గారు ఏం చెప్పండి అని అంటే, ఇప్పుడు నా మెంటాలిటీ ఏమి, నా ఇన్నర్ థాట్స్ ఏమి మీరు నాకు రియలైజ్ మీరు తెలుసుకోలేరు నాకు.
ఓకే.
ఓకే, ఇంకా ప్రేమ చూపిస్తే నేను మిమ్మల్ని కేరింగ్ చూసేసి అది పెట్టేసి ఇది పెడితే, అబ్బా Meghana గారు ఈ కాలంలో ఉండాల్సిన వాళ్ళు కాదు బాబోయ్, నన్ను భలే చూసుకుంటారు.
అంటే మస్తాన్ సాయి ఆడియో కాల్లో, మస్తాన్ సాయి ఆడియో కాల్లో కూడా చెప్పాడు Meghana అది ఏంటి ఏంటి లావణ్య నువ్వు అది అట్లా అట్లా చాలా అట్లా మాట్లాడాడు.
ఎగ్జాక్ట్లీ, అబ్బో నా లైఫ్ ధన్యమైపోయింది, నువ్వు చూపించిన కేరు, నువ్వు చూపించిన అఫెక్షన్, నువ్వు చూపించిన లవ్,
వాటర్ పెట్టడం.
అవును.
అబ్బాబాబా మా తల్లి కూడా చూపించలేదు,
పాపం మస్తాన్ సాయి. అవును.
మళ్ళీ కూడా చూపించలేదు అన్న ఇది పెడుతుంది.
అవును.
ఎప్పుడు వరకు చేస్తుంది ఈ నటన చెప్పాలా? మీ దగ్గర ఉన్న మీకు తెలియకోకుండా మీ పర్సనల్స్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ లాగే వరకు నటిస్తుంది, మంచిగా చూసుకుంటుంది.
ఓకే.
వన్స్ మీ డీటెయిల్స్ ఏదన్నా ఉంది, పర్సనల్ డీటెయిల్స్ ఎంత మీ పర్సనల్ ఫోన్లో, సరే మీ వైఫ్ మీరు ఏదో రొమాంటిక్గా ఫోటోలు తీసుకోవడము, లేకపోతే మీరు ఎవరన్నా మీ ఫ్యూచర్ గర్ల్ ఫ్రెండ్ ఏదో మెసేజ్లు పెట్టడము, వాళ్ళకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ మెసేజ్లు తీసుకొని మిమ్మల్ని ఆడిస్తుంది అనమాట రింగ్ మాస్టర్ ఆవిడ.
ఓకే.
అప్పుడు వరకు ప్రేమ వలకబోస్తుంది. ఇంకేమన్నా మీరు ఏమన్నా ఆఫర్ చేయండి, అన్ని విధాలుగా మిమ్మల్ని సంతృప్తి పరుస్తుంది.
ఓకే.
ఇంకా ఆమె అంత ప్రపంచంలో ఇన్ని సుఖాలనిచ్చిన స్వర్గమా, స్వర్గంలో ఉన్నానా దేవత లావణ్య అంతే. ఎప్పటి వరకు?
నేను మంచిగా ఉన్నంత వరకు.
ఎగ్జాక్ట్ మంచిగా కాదు, ఆవిడ మీ పర్సనల్ డీటెయిల్స్ ఆవిడ గ్రిప్లో వచ్చే వరకు మీరు మిమ్మల్ని బాగా చూసుకుంటుంది, అతి ప్రేమ చూపిస్తుంది.
ఓకే.
తర్వాత ఏం చేస్తుంది, ఈవిడ డ్రగ్స్ అలవాటు ఉంది, అందరికీ తెలుసు.
ఓకే.
ఈమెకి లేని అలవాటు ఏం లేదు. బట్ ఎదుటోడు ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు మీరు దుర్మార్గుడు అనుకోండి, నేను చాలా మంచిదాన్ని, మీరు ఏమనుకుంటారు, ఓహో నా గురించి ఈవిడికి తెలిస్తే ఈవిడ పోయి నా గురించి చెప్తుంది, కానీ ఈవిని కూడా చెడదగాల, అందరిని చెడగొట్టడానికి కారణం అదే.
కాబట్టి అంటే మీరు చేస్తున్నప్పుడు ఏదైనా ఉంటే వీడియోస్ తీసుకొని పెట్టుకుంటది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏమనంటే ఇప్పుడు వాళ్ళు తిన్నారు, ఇప్పుడు ఏదన్నా పార్టీస్లో చూడండి, ఇప్పుడు జనరల్గా నేను చూస్తుంటా గ్రూప్ పార్టీస్ అట్లా ఉన్నా అంటే ఎవరికైనా అలవాటు ఏ ఒక్కసారి ట్రై చేయి, లేదంటే ఒక్కసారి ట్రై చేయి, it's common. అంటే అందరు కూర్చుంటున్నప్పుడు అది ఏదన్నా ఉన్నాయి, what ever maybe, అది ఫుడ్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, డ్రింక్ కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, ఒకసారి ఒకసారి పర్లేదు నీకు అలవాటు లేకపోయినా ఒకసారి టేస్ట్ చేయి, టేస్ట్ చేయి అంతే.
సేమ్ ప్రీతి ఉదయ్ సేమ్ వాళ్ళే ఈ బాధితులేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కొంతమంది అన్నారు కరెక్టే, ఇప్పుడు ఆ అమ్మాయికి ఒకసారి తినింది, తనకి ఇంట్రెస్ట్ పర్సనల్ అంటే, ఎందుకంటే అండి ఇప్పుడు ఆమె దేవతలాగా కనపడుతుంది వాళ్ళకు, వాళ్ళ దృష్టిలో ఉంది, వాళ్ళ ఇంటికి పోయింది పెద్ద సెలబ్రిటీ, raj tarun హీరో ఇంట్లో, వాళ్ళ కామన్ పీపుల్కి raj tarun హీరో ఇంట్లో పెద్ద విల్లాలో ఒక పెద్ద మేడం రంభలాగా చేరేసుకొని కూర్చొని 10 మందిని ఇక్కడ పెడుతుంటే అబ్బా ఈమె చాలా గొప్పది, ఈమె ఫ్రెండ్షిప్ అవడమే మా జీవితం ధన్యం, ఇంకా రోజు పిలుస్తుంది రోజు చేస్తుంది అంటే ఫస్ట్ తిను తిను అని, సరే ఏముంది అక్క తింటుంది అన్న తింటురు, ఏ ఒకసారి టేస్ట్ చేద్దాం, చిన్నపిల్లల ఇప్పుడు మైండ్ మెచ్యూర్డ్ ఉండదు కదండి వాళ్ళకు, తింటారు, తిన్నాక ఉంది, ఒకసారి ఉంది, రెండోసారి ఉంది, మూడోసారి ఓకే అందరు ఇంకా రెగ్యులర్ పార్టీకి పిలుస్తుంది, ఆమెకు అనుకూలం ఉంది కదా రోజు పిలుస్తుంది, రోజు పిలిస్తే ఏం చేస్తారు వీళ్ళు, తింటుంటారు.
అవును. అవును. పార్టిసిపల్. అవును.
తింటున్నప్పుడు ఆమె వాళ్ళకి తెలీదు, వీళ్ళకి అలవాటు లేదు కదా. ఇప్పుడు ఎవరి దగ్గరైనా లావణ్య తిన్న వీడియోస్ ఉన్నాయా? ఎవరి దగ్గర లేవు. కానీ లావణ్య దగ్గర ప్రతి ఒక్కరు తిన్న ఫోటో ఉంది, పడుకున్న ఫోటో ఉంది, బాత్రూమ్ పోయిన ఫోటో ఉంది, డ్రగ్స్ తిన్న ఫోటో ఉంది, అన్ని ఫోటో.
అందరి వీడియోస్ ఉన్నాయి, డ్యాన్స్లు వేస్తున్న ఫోటోలు ఉన్నాయి.
ఎందుకంటే ఎప్పుడు ఏం అవసరం అయితే ఆమెకు తెలియదు కదా, ఎప్పుడు ఎగ్జాక్ట్లీ
ఓకే. అంటే ఒక లైబ్రరీ ఉంటుంది లావణ్య దగ్గర. ఓకే, మొత్తం అందరిది ఒక లైబ్రరీ ఉంటుంది, ఎవరిది కావాలంటే ఆ వీడియో వాళ్ళది వస్తుంటారా?
ఉంటుంది. ఆహా, అది ఎందుకు చెప్పాలా అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఒక నెలలో 2 నెలలు తెలివిమంతులు తొందరగా వచ్చేస్తారు. ఒక నెలలో 2 నెలలు 3 నెలలు ఏదో ఒక రోజు బయటకు వచ్చినప్పుడు ఓయ్ బయటకు పోయినావు, నీది అయిపోయా ఉంది, నువ్వు అదా నీకు పెడతా అంటే ఇంకా పరువు మర్యాద ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారండి?
నీది ఉంది నా దగ్గర,
వద్దులే మా తల్లి, మేము నీ జోలికి రాము, మా బతుకు మేము మళ్ళీ ఏదో బతుక్కొని మేము ఇది చేస్తాము అని.
ఓకే.